మరణం అంటే మానవుడికి చెడ్డ భయం. నాకు సంగతి జ్ఞాపకానికి వస్తుంది. ఏదో ఊళ్ళో ఒక క్రైస్తవుడు చనిపోయాడు. ఆ ఊళ్ళో మాస్టర్ గారు ఉన్నారు. ఆయన ఆ చనిపోయిన క్రైస్తవుడు కోసం చిన్న సమాధి పెట్టి చేయిద్దామని ఇంకొక ఊరు వెళ్ళాడు. ఊరు వెళ్ళి సమాధి పెట్టి తయారు చేసేటప్పుడు చీకటి పడిపోతుంది. ఇంకా చీకటి పూర్తిగా పడలేదు, సాయంకాలం అయిపోయింది. ఇప్పుడు ఆ సమాధి పెట్టి తన ఊరు తీసుకెళ్లాలంటే ఎవడు బండి కట్టడు. అంబపోయి సమాధి పెట్టేది వద్దాను, ఉట్టి పెట్టానయ్యా బాబు అంటే అంబబొద్దాను, ఎవడు బండి కట్టడు. అరే ఈ పెట్టి ఎలా తీసుకెళ్ళాలి ఈ రాత్రికైనా ఆలస్యం చేస్తుంటే ఇంతలో ఒక లారీ వస్తుంది ఒకటి, చెయ్యెత్తాడు. చెయ్యెత్తగానే లారీ వాడు అప్పుడు ఏమయ్యా అన్నాడు. మా ఊరు 3 మైళ్ళ దూరంలో ఉందండి అయ్యా, ఈ సమాధి పెట్టి మా ఊరు తీసుకెళ్ళాలి, మీకు 5 రూపాయలు ఇస్తాను, ఆ వెనకాల పెట్టుకొని ఇస్తారా అన్నాడు. పెట్టుకోబోయా అన్నాడు. నెమ్మదిగా సమాధి పెట్టి ఆ వెనకాతలు ఎక్కించాడు. ఎక్కించి ఆ పెట్టి పక్కనే కూర్చున్నాడు. మళ్ళీ లారీ కదిలింది. లారీ కదిలిన 10 నిమిషాలకి చినుకులు పడుతున్నాయి. చినుకులు పడుతుంటే ఈ లారీ మీద కప్పు ఉండదు కదా, అరే తడిచిపోతున్నాను ఏంటిరా బాబు అని చెప్పి ఏం చేశాడు, ఈ సమాధి పెట్టిలో ఆడు దూరాడు. దూరి ఆ మూత వేసేసాడు. తెలివితేటలను పనిచేశాడు, ఎందుకంటే బయట ఉంటే తడిచిపోతానని. టపటపా టపటపా చినుకులు పడుతున్నాయి. వాడు లోనికి వెళ్ళిపోయాడు, మూత వేసాడు. మూత వేసిన 2 నిమిషాలకి లారీ ఆగింది. ఇంకెవడో రోడ్డు మీద చెయ్యెత్తాడు. ఎత్తితే లారీ వాడు వచ్చిందే వచ్చిందో రూపాయి అని చెప్పి రాబాయా అన్నాడు. ఎక్కన్నాడు. ఎక్కనగానే ఆ ఆతృతతో గబీల్ని ఎక్కేశాడు పైకి. ఎక్కగానే లారీ బయలుదేరింది. ఇంకేముంది, లారీలోని ఇలాగ చూస్తే సమాధి పెట్టి అమ్మ నాయనోయ్ అని చెప్పి గట్టిగా పళ్ళు బిగించేసి ఆ లారీ ఆ కర్ర పట్టుకొని గట్టిగా బిగబెట్టి ఉన్నాడు. అమ్మ బాబోయ్ ఎంత పని అయిపోయింది, ఎంత పని అయిపోయింది, అయ్యి బాబోయ్ ఎంత పని అయిపోయింది. ఇంతలోకి మళ్ళీ ఆగింది లారీ. ఇంకోటి ఎక్కాడు. వాడు ఎక్కగానే లారీ కదిలింది. కదలగానే వీడు ఇలా వెనక్కి చూస్తాడు, అమ్మ బాబోయ్ అని చెప్పి ఈ గట్టిగా పట్టుకున్నాడు. ఇద్దరు కూడా ఎక్కెట్టిపోతున్నారు. సమాధి ఉంది కదా పెట్టి అక్కడ. 2 నిమిషాలకి వర్షం ఆగిపోయింది. వాడేం చేశాడు, చినుకుల పడడం ఆగిపోయింది కదా అని చెప్పి మూత ఎత్తి పైకి బొర్రెట్టాడు.
ఇలా కూర్చున్నాడు. ఇద్దరు మనుషులు అక్కడ కనపడగానే ధైర్యంగా ఉంది వీడికి, నువ్వు శబ్దం అవుతుంది ఎట్లా అని చెప్పి వెనక్కి తిరిగారు ఇద్దరు. వాడు కూర్చున్నాడు అందులో. అమ్మ బాబోయ్ అన్నాడు ఒకడు, అమ్మ బాబోయ్ అని కూడా ఇద్దరు దుంకేశారు. మరణం అంటే అంత భయం మానవుడికి. మన ఇంటి పక్కని కుక్క చచ్చిపోయిందంటే హాయిగా పడుకుంటాం అనేది, కానీ మనిషి చచ్చిపోయాడంటే పడుకోడేవాడు భయం, దెయ్యమే పట్టుకుంటాడు. మరణం అంటే మానవులకి ఎంత భయమో నేను చెప్పలేను. ఈ మరణము గూర్చిన మర్మం మానవుడికి తెలియదు. కొందరు ఏమంటారంటే చచ్చిపోయిన తర్వాత ఏమీ లేదయ్యా, గాల్లో కలిసిపోవడమే, ఇంకేమీ లేదయ్యా అని చాలామంది చెప్తారు. బాగా చదువుకున్న వాళ్ళు చెప్తారు, చదువు లేని వాళ్ళు చెప్తారు అన్నమాట. There is nothing beyond the grave, ఏం లేదు. మన దేశంలో పండితులు ఏం చెప్తారు, చచ్చిపోయిన తర్వాత ఆత్మ ఇంకొక శరీరాన్ని తగిలించుకొని మళ్ళీ ఈ భూమి మీదే పుడతాది అని మన దేశంలో చెప్తారు. అది ఒక సిద్ధాంతం. ఎవరన్నా చూసొచ్చారని కాదు, బహుశా ఇలా జరుగుద్దని అది ఒక సిద్ధాంతం. నేను చనిపోయేటప్పుడు నేను మళ్ళీ ఈ భూమి మీద మానవుడిగా పుడతాను. పూర్వకాలం అయితే కుక్కగానో నక్కగానో పుడతానేమో అనుకునేవారు, కానీ ఇప్పుడైతే అందరూ మానవులుగానే పుడతారని అనుకుంటున్నారు. ఇప్పుడు మానవ జన్మ అది ఒక ఊహ, అది ఒక వేదాంతం. కానీ ఎవరు చూడలేదు, చూడండి, ఎవరు చూడలేదు. కానీ మొత్తాన్ని ఆత్మ అనేది అమరజీవి, the soul is indestructible అనే మహాసత్యాన్ని ఈ పునర్జన్మ సిద్ధాంతం బోధిస్తుంది. అలాగూ కనీసం 84 లక్షల సార్లు నువ్వు చనిపోవచ్చు, అంతం లేదు. కానీ మరణమును గూర్చి ఆ మర్మాన్ని తెలియచేసిన వాడు ఈ భూమి మీద ఒక్కడే ఉన్నాడు. ఆయన పేరు యేసుక్రీస్తు. మన ఆంధ్రప్రదేశ్లో ఒక ఊళ్ళో ఇలాంటి కోటాలు జరుగుతున్నాయి. నేను అక్కడ మాట్లాడుతున్నాను. దేవుడి దయ వల్ల 4-5 రోజులు చక్కగా కోటాలు జరిగాయి. ఒకరోజు అక్కడుండే స్నేహితులు, ఏమండి మా ఊరు చూస్తారా అన్నారు. చూస్తానండి అంటే కారు తీసుకొచ్చారు. కారు ఎక్కించి తిప్పుతున్నారు. ఇంతట్లో ఒక పెద్ద భవనం కనపడ్డది, చాలా పెద్ద మేడ. అయ్యి బాబు, ఇంత పెద్ద మేడ ఉంది ఏటండి ఇదేటన్నాను. ఇదా అండి మా జనరల్ హాస్పిటల్ అండి అన్నాడు ఒకడు. అయ్యి బాబు, ఇంత పెద్ద ఆసుపత్రి ఉందా మీకు? మీరు ఎంత ధన్యులండి అన్నాను. ఎందుకు వచ్చింది ధన్యతలండి, పనికిమాల హాస్పిటల్ అన్నాడు. అయ్యో అయ్యో, ఇంత పెద్ద హాస్పిటల్ పనికిమాల హాస్పిటల్ అంటే ఏమయ్యా అన్నాను. అదే అండి, అది వన్ వే ట్రాఫిక్ హాస్పిటల్ అని అన్నాడు. ఒకవైపే ప్రయాణం చేయాలి ఆసుపత్రుల్లో అన్నాడు. అదైతే అలాంటిది రోడ్ల మీద ఉంటుంది కానీ హాస్పిటల్లో కూడా ఉంటుందా? వన్ వే ట్రాఫిక్ ఎప్పుడు వినలేదు. అంటే ఏటయ్యా అంటే ఏమీ లేదండి, అందులోకి వెళ్ళినోడు బయటికి రాడండి అన్నాడు. అరే చాలా ప్రమాదకరమైన ఆసుపత్రి, వన్ వే ట్రాఫిక్, అలాగే వెళ్ళి అలాగే వెళ్ళిపోవడమే. దేవుని బిడ్డలారా, ఈ మానవ చరిత్రలో యేసుక్రీస్తు ప్రభు ఈ నేల మీద కాలు పెట్టిన దాకా ప్రతి శ్మశాన భూమి వన్ వే ట్రాఫిక్. అలా వెళ్ళడం, అక్కడి నుంచి అలాగే వెళ్ళిపోవడం, ఏమైపోయింది ఎవరు తెలియదు. అన్ని సమాధుల దొడ్డులు, యూదుల సమాధుల దొడ్డులు, one way traffic, one way traffic. ఏం జరిగిందో ఎవరు తెలియదు. ఇప్పుడు లాజర్ని యేసుక్రీస్తు వారు మళ్ళీ బతికించాడు. కానీ అది పునరుత్థానం కాదు, అది మర్చిపోవద్దు మీరు, అది పునరుత్థానం కాదు. నాయీను గ్రామం వద్ద ఒక విధవరాలి కుమారుని యేసుక్రీస్తు వారు బ్రతికించాడు, అది పునరుత్థానం కాదు. యాయీరు కుమార్తెను బతికించాడు, అది పునరుత్థానం కాదు. అది భౌతిక జీవితం యొక్క పొడిగింపు. It is only an extension of physical life. That is not the resurrection at all. మళ్ళీ బతికినోడికి ఎక్కడికి వెళ్ళాడో ఏం చేశాడో కూడా జ్ఞాపకం లేదు, ఎవరికీ తెలియదు. అందుకే బైబిల్లో ఆశ్చర్యం ఏంటంటే, మళ్ళీ బతికున్నోడి దగ్గరికి ఎవరినా వెళ్ళి ఎక్కడికి వెళ్ళేవరా ఏం చేసేవరని అడగలేదు. ఎక్కడో అయోమయంలోకి వెళ్ళినట్టు అనిపించింది, నాకేం తెలియదు, మళ్ళీ బతికాను. లాజర్ని యేసుక్రీస్తు బతికించాడు. అయితే లాజర్ మళ్ళీ చచ్చిపోలేదా? మళ్ళీ చచ్చిపోయాడు. ఏ 25 ఏళ్ళు 30 ఏళ్ళు అయ్యాక మళ్ళీ చచ్చిపోయాడు లాజరు. ఎందుకనగా ఏ భౌతిక శరీరం కూడా ఈ భూమి మీద చిరకాలం ఉండలేదు. అయితే ఆశ్చర్యం ఏమిటంటే, ఈ లోకంలో సమాధి లేని వాడు యేసుక్రీస్తు ఒక్కడే. మీరు చాలా జాగ్రత్తగా వినండి. లోకములో అందరికీ సమాధి ఉంటుంది, అడుక్కు తినేవాడికి కూడా సమాధి ఉంటుంది. బయట మారేస్తారు, ఏ గొయ్యి తీసి అలా పారేస్తారు, కనీసం సమాధి ఉంటుంది. ఈ లోకములో సమాధి లేని వాడు యేసుక్రీస్తు ఒక్కడే. చనిపోయినప్పుడు ఆయన్ను భూస్థాపన చేసిన ఆ గుహ కూడా ఎరువు తెచ్చుకున్న గుహ ఆయనది కాదు.
ఆ సమాధిలోకి వెళ్ళాక 3 దినములైన తర్వాత ఆయన తిరిగి లేచిపోయాడు. కారణం ఏంటంటే ఆయన శరీరము పాపరహితమైన శరీరము గనక కుళ్ళు ఆ శరీరమును తాకలేదు. ఇది మర్మం, మీరు గ్రహించండి. His was a sinless body over which decay has no power. కీర్తన గ్రంథం 16వ అధ్యాయంలో ఒక చక్కని మాట ఉంది. ఏమో తెలుసా? నీ పరిశుద్ధుని శరీరమును నీవు కుళ్ళు పట్టనీయవు ఉంది. యేసుప్రభు యొక్క పునరుత్థానం గురించి బైబిల్లో ఉంది. దావీదు రాశాడు, Thou wilt not allow the body of thy holy one to see corruption. పాపరహితమైన శరీరం కనుక 30 రోజులున్నా అలాగే ఉంటుంది, అక్కడ ఏం జరగదు. అయితే మన శరీరాలు పాపపు డాగులు కలిగిన శరీరం కనుక ఆ నాశనం అనేది వెంటనే శరీరాన్ని పట్టుకుంటుంది. 3 రోజులైన తర్వాత యేసుక్రీస్తు మళ్ళీ బయటకు వచ్చేసాడు. 3 రోజులైన తర్వాత బయటకు వచ్చాడు, కానీ ఎప్పుడు బతికాడో మనకేం తెలుసు? సమాధి చేసిన సాయంకాలమే జీవించి ఉన్నాడా? మనకు తెలియదు, మర్మం.